నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. అమేన్, అమేన్, అమేన్. ఆనంద చే ఆనందధ్వని చేయటం కోసం యేసయ్య నిన్ను పిలిచాడు. ఈ రోజు నీ కుటుంబంలో ఆయన కలగజేసే మేలు, ఆయన పరిశుద్ధమైన నామను బట్టి తన భక్తుల కొరకు ఆయన సెలవిస్తున్నమాట. తన భక్తుల విషయం ఆయన ఆనందింపజేసేవాడు. ఈరోజు కుటుంబ ప్రార్థన దేవుడు చెప్తున్నమాట, తన భక్తులు కలిగే మేలును బట్టి ఆనందిస్తారు. ఎందుకంటే దేవుడు మనం మొరపెట్టప్పుడు విన్నప్పుడు మనం ఆనందిస్తాం, సంతోషిస్తాం. ఈరోజు సంతోషించాలంటే ఎవరు తట్టు తిరగాలి? నీ కుటుంబం ఎవరు తట్టు తిరగాలి? మనం ఎవరిని వెతకాలి? మనం ఏం వెతకాలి? దేన్ని వెతకాలి? ఈ సమయం చూస్తాం సంతోషం. కొందరు కొందరు కొన్ని కొన్ని విషయాలు సిద్ధపరుచుకుంటా ఉంటారు. అది స్థిరమైనది కాదు, అది శ్రేష్టమైనది కాదు. దేవుని సన్నిధిలో ఆనందం చేయటం కోసం దేవుడు మన పిలిచాడు. నేను పిలిచిన దేవుడు, నేను ఏర్పరచుకున్న దేవుడు, నేను సంతోషపరిచే దేవుడు, నేను తన కృపలో ఆనందం చేయటకు ఇష్టపడుతున్న దేవుడు.